నియోజక వర్గం మన గూడూరు పట్టణం తన గూడూరు పట్టణం తన మాట్లాడుతూ నవ్యాంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్ర ధ్యేయంగా సంతకాలు చేశారు అది ఒక విజనరీ నాయకుని పరిపాలన చెప్పినట్టుగానే మా నాయకుడు మొదటి సంతకం మెగా డిఎస్సి పై సంతకం చేశారు దీనివల్ల పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ల పోస్టులను భర్తీ చేయొచ్చని అన్నారు ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దుపై సంతకం చేశారు పెన్షన్ ను మూడు వేల నుండి నాలుగు వేలకు పెంచుతున్నట్లుగా సంతకం చేశారు యువత నైపుణ్య గణన సంతకం చేశారు పేదవాడికి అన్నం పెట్టాలనే ఉద్దేశంతో అన్న క్యాంటీన్ల పునరుద్ధరణపై సంతకం చేశారు పరిపాలన తెలిసిన దక్షకుడుగా చరిత్రలో నిలిచిన ఘనత చంద్రబాబు నాయుడుదేని అన్నారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీలం కిరణ్ కుమార్ పట్టణ అధ్యక్షులు పులిమి శ్రీనివాసరావు పార్లమెంటు కమిటీ సభ్యులు బిల్లు పెంచురామయ్య క్రిస్టియన్ సెల్ ఇజ్రాయెల్ కుమార్ పార్లమెంట్ మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎండి అబ్దుల్ రహీం వేముల సునీల్ జీఎన్ఎస్ఎఫ్ సభ్యులు వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు పురపాలక సంఘంలో వాటర్ సప్లై అస్తవ్యస్తంగా తయారైంది గతంలో నేను మున్సిపల్ చైర్మన్ గా ఉన్నప్పుడు ఏర్పాటు చేసినటువంటి ఈ వాటర్ సప్లై ఈరోజు చూసేస్తున్నాను ఎక్కడ కూడా అన్ని బోర్లు అన్ని కూడా చెడిపోయినాయి అదేమైనా మాట్లాడితే ఇరుక్కు ఉన్నాయి లాగా లేకపోవడా అక్కడ చూస్తే హెడ్ క్వార్టర్స్ చూస్తే మున్సిపల్ సంబంధించిన స్థలం కూడా ఆగిపోయి చేస్తున్నారు అక్కడ బోర్లు పనిచేయ పరిస్థితి అట్లాగే ప్రతి దగ్గర కూడా గతంలో మేము ఉన్నప్పుడు ఏ డెవలప్మెంట్ చేశారు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో అవన్నీ కూడా ధ్వంసం చేశారు ఎందుకంటే వీళ్ళకి అలవాటు అయిపోయింది అంటే ఏ ఏది నడపకూడదు అంటే జనాలకి ఇచ్చే నీళ్ళు కూడా అందకూడదు జనాలకి ఈరోజు గూడూరులో నీటి కోసం ప్రజలందరూ కూడా అనేక బాధలు పడుతున్నాం ఉదయం అనేసి బిందెత్తుకోగలుగుతున్నారు ఈ ఉదాహరణ ఇష్టమైన చూడండి ఈ దమ్ముల్లో ఈ కథ ఈ విధంగా ఉంది అందుకనే మేము చెప్పాం అందుకనే చెప్పాం కమిషన్ గారు కూడా వచ్చారు పెద్దలు కిరణన్ గారు మా సంచరామయ్య గారు శివ గారు ఇక్కడ ఉండే వాళ్ళ స్థానిక మా పంచరాయ బట్టేబాడీ కృష్ణయ్య నాగరాజ మస్తా నాయుడు గారు అలాగే ఇక్కడ మా సురేంద్ర అందరూ కూడా ఉదయ్ రమేష్ రెడ్డి అందరూ కూడా ఇక్కడికి వచ్చాం ఆ ప్రజల యొక్క సమస్యలను కూడా తెలుసుకున్నాం ఖచ్చితంగా గతంలో ఏం జరిగిందో మాకు అనవసరం అయితే నాశనం చేశారు వాటర్ సంబంధించిన వ్యవస్థనే పూర్తిగా నాశనం చేశారు గతం అనేది ఆపేసి ఫ్రెష్గా ఇప్పుడు ఏం చేయాలనేది పెద్దలందరితో మాట్లాడి కమిషన్ గారితో మాట్లాడి ఈ వాటర్ వర్క్స్ ఎద్దుపేద చేస్తామని చెప్పి తెలియజేస్తాం అలాగే చిట్కువెళ్ళకు కూడా వచ్చాం చెప్పిన మాట ప్రకారం చిట్కువెళ్ళకు వచ్చి పడతాయని చెప్పి చెప్పాడు అది కూడా దేవుడి జోరుల సక్సెస్ అయితే ఖచ్చితంగా చిట్కువెళ్ళకు కూడా నీళ్లు సఫిషియెంట్గా ఇచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం అలాగే హెడ్ వాటర్స్ కూడా దాన్ని కూడా రన్నింగ్లో పెడతామని చెప్పి చెప్పారు పెద్దలందరూ కూడా కాబట్టి రన్నింగ్ అయితే ఖచ్చితంగా నీళ్ళు వచ్చేయడం పరిస్థితి మా మా ధ్యేయం ఏంటంటే గూడూరు పురపాలక సంఘంలో రెండు పూట్ల నీళ్ళు ఇవ్వాలి అది ఇప్పుడు సాధ్యం కాకపోయినా రాబోయే రోజుల్లో సాధ్యం చేయాల్సిన బాధ్యత మాది అధికారులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా ఖచ్చితంగా గూడూరు పట్టణంలో కానివ్వండి టిట్కోయిల్లో కానివ్వండి రెండు పూట్ల నీళ్ళు ఇచ్చే విధంగా మేము ప్రణాళికలు తయారు చేసి అవసరమైతే ముఖ్యమంత్రి గారి కాలు పట్టుకున్న నీళ్లు సంబంధించిన విషయంలో ఫస్ తీసుకొచ్చాను తెలియజేస్తున్నా నేను చెప్పిన ప్రకారంగా ఖచ్చితంగా ఇక రోజు మా లీడర్స్ మానిటరింగ్ ఉంటుంది ప్రధానిపైన లైటింగ్ పైన ఒకరు శానిటేషన్ పైన ఒకరు వాటర్ వర్స్ పైన ఒకరు మొత్తం పౌరులు ఒకరు చూసే విధంగా మేము కమిటీలు వెయ్యిపోతున్నాం ఈ కమిటీని కూడా ఎల్లప్పుడు అధికారులతో సంప్రదిస్తూ అధికారుల యొక్క సూచనల మేరకు అలాగే మా కమిటీ సూచనల మేరకు ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం అలాగే ఆల్రెడీ చెప్పాము ఈరోజు జనార్ద కాలనీకి వెళ్తే గోడ పడిపోయింది పాములు వచ్చే ఇప్పుడే పవన్ కొట్టామని చెప్పి అని చెప్పింది రేపటి నుంచే ఆ యొక్క పడిపోయినటువంటి కాంపౌండర్లు కూడా రెట్టిఫై చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం జరుగుతున్నాం అలాగే కొత్తగా బోర్స్ చేసే కార్యక్రమానికి కూడా శ్రీకారం చూపుతున్నాం కొత్తగా మోటార్స్ పోయినటువంటి కార్యక్రమం కూడా మేము శ్రీకారం చుడుతున్నాం ఏదైనప్పటికీ కమిషన్ గారు చెప్పాం కాబట్టి మనం ఏం చేసినా పారదర్శకంగా పేపర్కి ఇచ్చి ప్రజలకు చెప్పి చేయాలా ప్రజలకు చెప్పకుండా ఏమి చేసే కార్యక్రమం ఉండకూడదు అని చెప్పి కమిషన్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఏది చేసినా థ్యాంక్స్పరెంట్గా ప్రజలకి అంది తెలియాలా ఇద్దరు మున్సిపాలిటీలో ఇద్దరు ఈ వాటర్ వర్క్స్ ఇన్ని మోటార్లు పోయినాయి దీనికి మేము టెండర్లు పిలిచాం అనేటువంటిది చేస్తున్నాం అలాగే టెండర్ ప్రక్రియ కూడా ఎవరైనా పాల్గొనవచ్చు ఎందుకంటే కొన్నిసార్లుగా దోచేశారు సింగిల్ టెండర్లు లేసి ఐదారు పర్సెంట్ ఎక్స్ట్ ఉన్నా కానీ వాళ్ళకే ఇచ్చేసి లక్షల లక్షలు దోచేశారు ఈ మున్సిపాలిటీలు అన్యాయంగా రోడ్ లేకుండా రోడ్లు లేసినట్టు ఎంబూ రికార్డ్ చేసి కొన్ని లక్షల రూపాయలు తినేశారు ఈ మున్సిపాలిటీలు మొత్తం ఐదు సంవత్సరాలతో మున్సిపాలిటీని నానా బ్రష్టు పట్టించి ప్రజల్ని అనేక ఇబ్బంది గురిచేశారు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు అధికారులు దగ్గరలో వాటింట్లో అధికారులు ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తే అధికారులు తారసానాన్ని చేశారు వాళ్ళు చేసిన పాపం వాళ్ళు చేసినటువంటి పరిస్థితి ఈరోజు ఊరులకి నీళ్ళు లేకున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం అలాగే ఇష్టంగా దేవుడి దేవుళ్ళ ఈ యొక్క రాష్ట్రం అభివృద్ధి చెందితే అలాగే అనేక రకాల పరిశ్రమలు ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా రాబడి ఎక్కువైతే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని మేము నిర్మించేందుకు ప్రయత్నాలు చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం గూడూరు ప్రజలకి నీళ్లు శానిటేషన్ లైటింగ్ ఇస్తే చాలని చెప్పి నేను తెలియజేస్తాను నా మూవిట్లో కూడా అధికారులు ఎక్కడ కూడా నిర్లక్ష్యం వహించే సహించేదే లేదు ఈరోజు డిఈ ఒక డిఈ ఇక్కడ ఎమ్మెల్యే తిరుగుతుంటే అడ్రస్ లేకుండా నోటీస్ ఆయనకి పంపించండి నోటీస్ పంపించండి అవసరమైతే సస్పెండ్ చేస్తే అతను నేను ఆటలాడుతున్నాడు ఎన్ని కుదిరే కదా కాదు ఎమ్మెల్యే వస్తే సత్యం ఫాలో అవ్వాలా వాటర్ సంబంధించిన విషయం ప్రజలకు సంబంధించిన విషయం ఈ విషయంలో ఆయన లాడ్ కాదు ప్రజల డబ్బుతో చెప్తాను తీసుకుంటున్నాడు రాకుండా ఉంటే ఇబ్బంది పడతాడు ఆయన దయచేసి నోటీస్ ఇవ్వండి అవసరం సరైన చేయండి వేరే వాళ్ళని తెచ్చుకుందాం అట్లాగే సచివాలయం ఉన్నటువంటి స్టాఫ్ కూడా తెలియజేస్తున్నాను నిత్యం ప్రజలకు అందుబాటులో అంటే ప్రజల్ని ఎక్కడ కూడా మీ కార్యాల చుట్టూ తిప్పించుకోవద్దు నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను సచివాలయ సిబ్బందికి మీరెక్కడ కూడా అవినీతికి పాల్పడితే అన్యాయం అయిపోతారు పేదోడి దగ్గర డబ్బులు తీసుకుంటే సర్వనాశనం అయిపోతారు దాని రుణం మాట్లేదు ఈ విషయంలో మేమైతే స్ట్రిక్ట్గా ఉండదలుచుకున్నాం గతంలో చెప్తున్నాం గతం సంగతి మాకు అనవసరం మేము వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినటువంటి మొన్నటి నుంచి ఎక్కడ కూడా పురపాలక సంఘంలో కానివ్వండి సచివాలయంలో కానివ్వండి అవినీతి అనేది ఉండకూడదు టౌన్ ప్లానింగ్ సెక్షన్ మరీ అవినీతి మయమైపోయింది దాన్ని కూడా కమిషనర్ గారు ప్రక్షాళన చేయాలని చెప్పి కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం కాబట్టి ప్రజలు కూడా తెలియజేస్తున్నాం ఎవరైనా సరే డబ్బులు ఎడితే ఇమ్మీడియట్గా అక్కడ ఉన్నటువంటి మా లీడర్కి చెప్పండి లేకపోతే డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి లేదా కమిషనర్ గారికి ఫోన్ చేయమని చెప్పి నేను తెలియజేస్తున్నా అవినీతి అయితే ఎక్కడో జరికి వీల్లేదు కాబట్టి దయచేసి సచివాలయ సిబ్బంది మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా మీరు ఏమాత్రం పాటు ఉంటే మాత్రం మీ ఉద్యోగాలు ఎవరు రక్షించలేరు మీరు దయచేసి ప్రజలకు పనిచేయండి ప్రజలకు పనిచేసి ప్రజల మన్నను పొందండి మా గూడూరు ప్రజలు ఇంత పేదవాళ్ళు ఈరోజు అందరినీ కాదని గూడూరు మున్సిపాలిటీలో నాకు పద్నాలుగు వేలు మెజార్టీ ఇచ్చారు అంటే నా మాపైన తెలుగుదేశం పార్టీ పైన చంద్రబాబు నాయుడు గారి పైన లోకల్ మా నాయకుల మీద నమ్మకంతోనే ఈరోజు ఆ ఓటు పడ్డాయని చెప్పి నేను అనుకుంటున్నాను కాబట్టి మా నాయకుల యొక్క నమ్మకాలని కానివ్వండి బాబుగారి మీదటువంటి నమ్మకాన్ని కానివ్వండి మేము నిలబెడతాం ఖచ్చితంగా మా గూడూరు నియోజకవర్గంలో ఎస్పెషలీ గూడూరు మున్సిపాలిటీ ఓటర్ల దేవుల వల్ల ఈరోజు నేను ఎమ్మెల్యేనైనా కాబట్టి ఖచ్చితంగా మా ఓళ్ళు ఇబ్బంది పడుతూ నీళ్ళ కాకుండా అవసరం పడితే మా ఇంట్లో కూడా నీళ్ళు లేనట్టే నేను భావిస్తా ఇదే కాదు ప్రతి వారం వారం ఒకదానికి ఇన్స్పెక్ట్ చేసి వాళ్ళు గతంలో ఏమేమి చేశారు అన్నీ కూడా అది పక్కన పెడితే ఇప్పుడు ఏం చేయాలనే దాని గురించి ఆలోచిస్తామని చెప్పి తెలియజేస్తూ దయచేసి కమిషనర్ గారిని కో కో కోఆపరేట్ చేయండి కోఆర్డినేట్ చేయండి మళ్ళీ మళ్ళీ ఎక్కడ కూడా మున్సిపాలిటీలో త్వరలో ఇప్పటికిప్పుడికి మనం చేసే పరిస్థితి కాదు రాబోయే రోజుల్లో అన్నింటినీ కూడా మనం ఒక వ్యవస్థలంతా ఒక గాడికి తీసుకొచ్చి ప్రజలకు ఉపయోగపడంగా పేద ప్రజలకు ముఖ్యంగా మా పేదవాళ్ళకు ఉపయోగపడంగా చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నాం ఈ టిట్కోయిలు చంద్రబాబు నాయుడు గారు పుణ్యం సిగ్గులే రంగులేసే చూడండి సిగ్గుందా మనుషుల వల్ల మేము చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మోడీ గారు ఇచ్చినటువంటి ఈ యొక్క టిట్కోయిలకి దూరం కొడతారా అవన్నీ మార్పించాలా ఒక పది పదిహేను రోజులు నెల రోజులు తీసుకుంటాం మొత్తం రంగులని ఉండకూడదు ప్రశాంతంగా ఒకటి ఇబ్బంది ఏం లేదు మేము మేము కూడా మా తెలుగుదేశం పార్టీ అయిన అవసరం లేదు మీరు బయట చేసుకోండి లేకపోతే వాళ్ళు లబ్ధిదారులు ఏమి కోరతారో వాళ్ళ ఇష్టప్రకారం వేయండి ఒకటి సిగ్గుండాలా మేము చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు చేసినటువంటి టిట్కోయిలకి ఈరోజు ఈ రంగు అలాగే టిట్కోయిల్లో కూడా అనేక భారీ అక్రమాలు జరిగి ఉన్నాయి ఎందువల్లంటే యాభై వేలు లక్ష రూపాయలు మధ్యస్థాలు చేసి ఎవరికంటే వాళ్ళకి ఇల్లు చేసిన అసలైన లబ్ధిదారులు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చారు మేము కూడా చెప్తున్నాం మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ మున్సిపాలిటీలో పార్టీలకు అతీతంగా వెళ్ళి ఇచ్చాం ఈయన తెలుగుదేశం ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరికి ఇచ్చాం కానీ వాళ్ళు వచ్చిన తర్వాత తెలుగుదేశం ఓటేసిన వాళ్ళు తెలుగుదేశం గుర్తించి వాళ్ళందరం తీసేశారు కాబట్టి అన్నీ కూడా బయట తీస్తాం కమిషన్ గారు ఈ విషయంలో రేపు ఈవిని పిలిపించండి తిట్టుకో ఈని పిలిపించండి ఖచ్చితంగా లిస్ట్ ఇవ్వమని చెప్పండి మా దగ్గర పాత మా చిన్న దగ్గర ఉంది మొత్తం ఎవరు ఉన్నారు ఏంటని కూడా అవన్నీ కూడా సరిచేస్తామని చెప్పి మేము తెలియజేస్తాం కాబట్టి దయచేసి మేము చేసే ఈ ప్రక్షాళన కార్యక్రమంలో గూడూరు మున్సిపాలిటీ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తూ